మహారాజు యొక్క మానసిక పరిస్థితిని చాలా చక్కటి ఉపమానంతో వివరించారన్నమాట వాల్మీకి మహర్షి పన్నెండవ శ్లోకంలో. ఏమంటే ఉద్భ్రాంత హృదయశ్చాపి వివర్ణ వదనో భవత్. అంటే ఉద్భ్రాంత హృదయశ్చాపి, ఉద్భ్రాంత అంటే చాలా వేగంగా కొట్టుకోవడం అండి. అంటే వేగంగా కొట్టుకోవడం అంటే ఇటువంటి ఉద్విగ్న పరిస్థితుల్లో మనం కూడా అనుభవించుంటాం అన్నమాట. ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోలేకుండా ఒక బాధాకరమైనటువంటి సన్నివేశంలో ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మన హృదయ స్పందనలు కూడా చాలా వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది అన్నమాట. ఏం జరుగుతుందో, ఇది చేస్తే ఏం జరుగుతుందో, అది చేయకపోతే ఏం జరుగుతుందో, ఈ సంఘటన ఈ సంకట పరిస్థితిని ఎలా బయటపడాలి అని మన హృదయం ఆ సమయంలో ఎలా కొట్టుకుంటుందో దా ఆ దాన్ని ఉద్భ్రాంత హృదయశ్చ అపి అని. ఉద్భ్రాంత హృదయం అంటే దానికి అర్థం అదనమాట. అంతేకాకుండా వివర్ణ వదనో భవత్, ముఖమంతా కూడా పాలిపోయిందన్నమాట. అంతేకాకుండా ఆయన పరిస్థితి ఎలా ఉందంటే స అంటే ఆ దశరథ మహారాజు దుర్యో వై పరిస్పందన్ యుగ చక్రాంతరం యథ. యుగ చక్ర అంతరం యథ అండి. యుగం అంటే మామూలుగా ఒక ఎద్దు బరువు లాగేదానికి కాడి అంటారు, మనం చూసే ఉంటాము. ఆ కాడిని దాని యొక్క మెడపైన పెడతారండి, ఎద్దు మెడపైన పెడతారు. తరువాత వెనకేమో చక్ర బండి కట్టేస్తారు, దానికి ఒక చక్రం ఉంటుంది. ఈ చక్రానికి కాడికి మధ్యలో ఆ బరువు లాగేటువంటి ఎద్దు ఉంటుంది అనమాట. దానికే దుర్యో అన్నారు. దుర్యో స దుర్యో, దుర్యో అంటే బరువును లాగేటువంటి ఎద్దు, వృషభం అన్నమాట. ఆ ఎద్దుని ఎద్దుకి ఏ విధంగానైతే కాడి కట్టినందువల్ల ఆ చక్రానికి కాడికి మధ్యలోనే తిరుగుతుంటున్నాడు పాపం, ఎక్కడా పోలేదన్నమాట. ఇంకా ముందుకు పోయినా కూడా పోతుంది ముందుకి, కానీ ఈ బరువును లాక్కుంటూనే పోవాలి. ఆ విధమైనటువంటి పరిస్థితిలో పరిస్పందన్, పరిస్పందన్ అంటే చాలా రెస్ట్లెస్ గా నడ కదలికలు అన్నమాట. అంటే మామూలుగా కదలికను మనలో ఆతృత పెరిగినప్పుడు పచారి అంటారు. అంటే ఊరికి అటు ఇటు తిరుగుతుంటాం, ఏమి చేయ ఏమి చేయాలో తెలియకుండా మనం బాల్కనీలో నించొని అబ్బాయి ఎలా ఈ పరిస్థితి అని తిరుగుతుంటాం అటు ఇటు. ఆ సంగ దానిని పరిస్పందన్. అది కూడా ఎలాగా యుగ చక్ర అంతరం, అంతరం అంటే మధ్యలోనండి. ఈ చక్రానికును ఈ కాడికి మధ్యలో ఎలాగైతే బరువును మోసేటువంటి ఎద్దు పాపం చాలా ఇదిగా తిరుగుతూ ఉంటుందో రెస్ట్లెస్ గా.